హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు నేను చూపించబోయే స్పెషల్ రెసిపీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే హెల్దీ హై ప్రోటీన్ పల్లి అవిసె గింజల లడ్డు. ఎదిగే పిల్లలకి రెగ్యులర్గా ఈ లడ్డూని ఇస్తూ ఉండండి. వాళ్ళ ఆరోగ్యానికి అలాగే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా చాలా మంచిది. అలాగే పిల్లలు కూడా చాలా చురుగ్గా బలంగా తయారవుతారు. ఇప్పుడు ఈ హెల్దీ లడ్డూని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకోండి. ఈ లడ్డు కోసం నేను 1 కప్ పల్లీలను తీసుకుంటున్నాను. వీటిని ఇలా పాన్లో వేసి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వీటిని హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే లోపల వేగకుండా పైన కలర్ వచ్చేస్తాయి. అలా చేయకుండా నెమ్మదిగానే లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇవి వేగడానికి కనీసం 5 to 7 minutes time పడుతుంది. ఇలా పల్లీలు కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద పాన్ పెట్టుకుని 1 కప్ అవిసె గింజలను తీసుకోండి. మనం పల్లీలను ఏ కప్తో అయితే తీసుకున్నామో ఇవి కూడా అదే కప్తో తీసుకోవాలి. ఈ అవిసె గింజల్ని పాన్లో వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోండి. పాన్ ఎక్కువగా హీట్ అయినా మంట హై ఫ్లేమ్లో ఉన్నా ఇవి వేగకుండానే మాడిపోతాయి. ఇలా లో ఫ్లేమ్లో వేయిస్తూ ఉంటే 2-3 మినిట్స్కి ఇవి చిటపటాన్ని సౌండ్ వస్తూ ఉంటాయి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసి వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగానే వేయించుకున్న పల్లీల నుంచి పొట్టును తీసుకోవాలి. దీనికోసం ఒక స్మాషర్ని తీసుకుని ఇలా పల్లీలను నలుపుతూ ఉంటే వీటి పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ ఇలా చేయడం కుదరకపోతే చేతులతో అయినా వీటిని నలిపి పొట్టు తీసేయచ్చు. ఇలా నీట్గా పొట్టు లేకుండా అన్నీ క్లీన్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఈ పల్లీలను మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పల్లీలను గ్రైండ్ చేసేటప్పుడు కంటిన్యూస్గా గ్రైండ్ చేయొద్దు. పల్స్ ఇస్తూ గ్రైండ్ చేస్తూ ఉంటే ఇలా పౌడర్లా అవుతుంది. కంటిన్యూస్గా గ్రైండ్ చేస్తే మాత్రం ఆయిల్ రిలీజ్ అయ్యి ఇది ముద్దగా అయిపోతుంది. ఇలా పౌడర్లా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అవిసె గింజలను కూడా పౌడర్ చేసుకుందాము. దీనికోసం వీటిని మిక్సీ జార్లో వేసుకుని ఇలా పల్సిస్తూనే వీటిని పౌడర్ చేసుకోవాలి. కంటిన్యూస్గా మాత్రం గ్రైండ్ చేయొద్దు. వీటిని కూడా ఇలానే మెత్తని పౌడర్లా చేసుకుని ఈ పల్లీ పౌడర్లోకి వేసుకోండి. ఇలా వేసుకుని రెండు బాగా కలిసేదాకా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పౌడర్తో మనం లడ్డూస్ని చేసుకుందాము. ఇప్పుడు దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోండి. నేను స్వీట్నెస్ కోసం బెల్లాన్ని తీసుకుంటున్నాను. మనం పల్లీలని అవిసె గింజల్ని కలిపి 2 కప్స్ తీసుకున్నాం కాబట్టి బెల్లాన్ని 1.5 కప్ తీసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 2 కప్స్ వరకు తీసుకోవచ్చు. ఇలా బెల్లం తురుమును పాన్లో వేసుకుని 2 స్పూన్స్ వాటర్ని వేసుకుని ఇలా బెల్లాన్ని పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఈ బెల్లాన్ని లేత తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి.
ఇలా మరిగేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మరిగించుకోండి. ఇలా లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ టైంలోనే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లీ పౌడర్ని ఈ పాకంలోకి వేసుకోవాలి. ఇలా పౌడర్ వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా పౌడర్ అంతటినీ వేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వెంట వెంటనే బాగా మిక్స్ చేస్తూ ఉండండి, లేకపోతే ఇది ఉండలు కట్టేస్తుంది. ఇలా మిక్స్ చేసిన వెంటనే ఇప్పుడు ఈ పౌడర్లోకి 3 స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. ఈ లడ్డూలోకి నెయ్యి ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నెయ్యిని వేసుకున్న వెంటనే ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఈ పౌడర్ని పాకంలో వేసిన 1 మినిట్ కంటే ఎక్కువసేపు స్టవ్ మీద ఉండకూడదు. ఇలా 1 మినిట్ కలిపిన వెంటనే దీన్ని పక్కకు దించి 2 మినిట్స్ చల్లారిన తర్వాత ఇలా లడ్డూస్ని చేసుకోండి. ఎక్కువసేపు చల్లారనిచ్చినా కూడా ఈ పౌడర్ హార్డ్గా అయిపోతుంది, లడ్డూస్ చేయడం కష్టమవుతుంది. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూస్ని చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకుని పక్కన పెట్టుకోవడమే. ఇవి మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. చూసారుగా, చాలా ఈజీగా అయిపోతాయి. ఈ అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండటం వల్ల మన జుట్టుకి, చర్మానికి, అలానే గుండె ఆరోగ్యానికి కూడా ఇవి చాలా బాగా పనిచేస్తాయి. అందుకే మన ఆహారంలో వీటిని రెగ్యులర్గా తీసుకోవడం కూడా చాలా మంచిది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే Teluginti Shadruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.